Mukunda jewellery Republic sale. విఏపై flat 10% off, making charges లేవు. డైమండ్స్, గోల్డ్, సిల్వర్ ఇప్పుడే రండి. రెబల్ స్టార్ ప్రభాస్ రీసెంట్గా రాజా సాబ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన రాజాసాబ్ సినిమా జనవరి 9న విడుదలైంది. ఇక ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. దాంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలాగే ప్రభాస్ లైనప్ చేసిన సినిమాల్లో కల్కి 2 ఒకటి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. కల్కి సినిమా ఏకంగా 1000 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా దీపికా పదుకునే చేసిన విషయం తెలిసిందే. అయితే స్పిరిట్ సినిమాకు కూడా దీపికని హీరోయిన్ అనుకున్నారు. అయితే స్పిరిట్ 2 సినిమాకు కూడా దీపికని హీరోయిన్గా అనుకున్నారు. అయితే వివిధ కారణాలతో దీపిక ఈ సినిమా నుంచి తప్పుకుంది. బదులుగా ఆమె స్థానంలో తృప్తి దిమ్రిని కథానాయికగా ఎంచుకున్నారు. 8 గంటలు మాత్రమే పనిచేస్తాననడం, ఎక్కువ పారితోషికం కూడా అడగడంతో సందీప్ రెడ్డి వంగానే దీపికను తప్పించాడని వార్తలు వచ్చాయి. స్పిరిట్ తర్వాత దీపిక ఇప్పుడు కల్కి సినిమా సీక్వెల్ నుంచి కూడా ఆమెను తప్పించారు. ఈ మేరకు మేకర్స్ అనౌన్స్ చేశారు. దాంతో దీపికా ప్లేస్లో ఎవరు నటిస్తారా అన్నది ఆసక్తి నెలకొంది. అయితే దీపికా ప్లేస్లో మరో హీరోయిన్ను తీసుకుంటారా లేక ఆమె పాత్రను ముగిస్తారా అనే చర్చ నడుస్తుండగా, కాగా దీపికా ప్లేస్లో నటించే హీరోయిన్స్ అంటూ కొంతమంది పేర్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు సాయి పల్లవి పేరు ఎక్కువగా చక్కర్లు కొడుతోంది. దీపికా స్థానంలో సాయి పల్లవి అయితేనే న్యాయం చేస్తుందని ఆమెను ప్రభాస్ సినిమాలో ఎంపిక చేశారని జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. సాయి పల్లవి ప్రస్తుతం రామాయణంతో పాటు ఏక్ దిన్ అనే హిందీ సినిమాలోనూ నటిస్తుంది.